Hi hello welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. ఈరోజు అయితే మేము వచ్చాము, మా సొంత ఊరు అయితే వచ్చాము, మా సొంత ఇంటికి వచ్చాము. ఇప్పుడైతే మాకు భోగి రోజు ఈవినింగ్ అనమాట. పౌరోహితుడు వచ్చేసి ఇక్కడ జంగపయ్య వచ్చి ఇక్కడ మాకు ఏం చేస్తారు మాయా,
పొగిడిస్తాడు, పొగిడి పొగిడి
పెద్దలందరికీ అనమాట పొగిడిస్తారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. మా పక్కింట్లో ఉన్నారు, ఊరు మొత్తం వెళ్తారండి. ఇప్పుడైతే మా ఇంటికి వస్తారు, వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడే మా చెట్లో పూసిన పువ్వులు అనమాట, కాగడాలు. ఇగోండి ఆల్రెడీ నేను పెట్టుకున్నాను కొంచెం. మా హౌస్ ఇంకొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఎలాంటి సైడ్ అయితే చూస్తాడు. అది ఆడుకుంటుంటా సామాన్లలో తీసేస్తాడు, దాసేస్తాడు తాత తీసండి. ఇంటర్ అయిపోయింది కలిసి.
ఎవరు చేసే కలిసి మీరు జుత్తు పట్టు పీకేద్ది అది చదువులు గట్ట వెళ్తాను.
అమ్మ నేను గమ్ముగా
నాకు రెండు సార్లు పో.
ఆయనకి ఇప్పుడు పనులు నేర్పించమంది చెప్పమంటుంది. నేనేం పని చెప్తాను ఇప్పుడు నుండి?
చూడండి నా పెద్ద కూతురు అనమాట, వాళ్ళ బాపకి పనులు నేర్పించు బాప అని ఒకటే టార్చర్ పెడుతుంది వచ్చి నుండి. పద పద అవతలకి వెళ్దాం పద.
ఇదే మళ్ళీ ఎంత తీసేయండి.
ఒగ్గు పద నాకు ఒగ్గు.
ఇంకేంటే ఉన్నా పిచ్చోడు.
ఇగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదే మా విలేజ్ జోగుపాడు అనమాట.
వద్దు వద్దు, ఇప్పుడు వరకు చూసావు, వద్దు.
వాళ్ళ బాపకు ఫోన్ కోసం చూడు, లేకంటే మీ ఇద్దరు ఒకసారి వీడియో తీస్తాను.
Please please please.
ఇక్కడ నా చిన్న
లైటింగ్ అయితే ఎలాగ లేదు
పెదనాన్న.
ఏమమ్మా?
అమ్మమ్మ బాగున్నావా డాడీ? మామయ్య గారు
అదే
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా విలేజ్ అనమాట. అక్క బాగున్నావా? పడిపోతారే సాయి, బుర్ర బద్దలైపోయి ఉన్నావు. చూడండి వాళ్ళ బాపకి ఫోన్ అడుగుతుంది అనమాట నా పెద్ద కూతురు. ఇక్కడ చూడండి ఇలా ఆడుకుంటున్నారు ఇక్కడ.
ఎందుకంటే పిచ్చోడితో ఏంటి పిచ్చోడే.
అవన్నీ అది
నా తాత చూడండి ఎలా పడుకుంది ఇంటి దగ్గర. ఇదే మా విలేజ్ చూడండి, ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఫుల్ కనిపిస్తారు మొత్తం.
నేను మర్చిపోన్నానంటే ఉంచాను.